హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి ఎంతో ముఖ్యమైనది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు 2025. చాలామంది అడుగుతున్నారు, ఎవరు దరఖాస్తు చేయాలి? ఏ పత్రాలు అవసరం? ఇది నిజంగా ప్రభుత్వ ప్రాజెక్ట్నా? ఇంకా లాస్ట్ డేట్ ఎప్పుడు? ఈ వీడియోలో మొదటి నుండి చివరి వరకు అన్ని వివరాలు స్పష్టంగా చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువత, మహిళలు, విద్యార్థుల కోసం కౌశలం సర్వే అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీని ద్వారా ఇంటి నుంచే ఉద్యోగ అవకాశాలు కల్పించబడతాయి. ప్రభుత్వం ఈ సర్వే ద్వారా ప్రతి అభ్యర్థి విద్య, నైపుణ్యాలు, భాషా పరిజ్ఞానం వంటి వివరాలను సేకరించి వారికి సరిపోయే పనులను కేటాయిస్తుంది. ఇది ఒక రకమైన నైపుణ్యాభివృద్ధి మరియు ఉపాధి ప్రోత్సాహక కార్యక్రమం. ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలోని మహిళలు మరియు విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయగలవారు: 10వ తరగతి పాస్ అయిన వారు, ఇంటర్, డిగ్రీ, డిప్లొమా లేదా పీజీ చదివిన వారు, కనీసం 18 సంవత్సరాలు వయస్సు ఉన్నవారు. ఇంటి నుంచే పని చేసే అవకాశం కాబట్టి మొబైల్ ఫోన్ లేదా కంప్యూటర్, ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటే చాలు. ఇది ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న మహిళలు, విద్యార్థులు అందరికీ మంచి అవకాశం. కౌశలం సర్వేలో దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన పత్రాలు ఇవి: ఆధార్ కార్డు, ఆధార్కు అనుసంధానమైన మొబైల్ నంబర్, మెయిల్ చిరునామా, విద్యా వివరాలు, ఉత్తీర్ణమైన సంవత్సరం, కళాశాల లేదా విశ్వవిద్యాలయం వివరాలు, మార్కులు లేదా గ్రేడ్లు, తెలిసిన భాషలు, విద్యా ధృవపత్రాలు ఫోటో రూపంలో జత చేయాలి. ఇప్పుడు దశలవారీగా దరఖాస్తు విధానం చూద్దాం. ప్రభుత్వ కౌశలం సర్వే వెబ్సైట్ను తెరవాలి. ఉద్యోగాల కోసం దరఖాస్తు చేయండి అనే ఎంపికను ఎంచుకోవాలి. ఆధార్ సంఖ్యను నమోదు చేయాలి. ఆధార్తో ఉన్న మొబైల్కి వచ్చే ఓటీపీ ని నమోదు చేసి ఎంటర్ చేయాలి. వ్యక్తిగత వివరాలను సరిచూసుకోవాలి. మొబైల్ మరియు మెయిల్ చిరునామాలను ధృవీకరించాలి. తెలిసిన భాషలను ఎంచుకోవాలి. విద్యా అర్హతలు, మార్కులు, సంవత్సరం, కళాశాల వివరాలు నమోదు చేయాలి. అవసరమైన సర్టిఫికేట్లు జతచేసి చివరగా సమర్పించాలి. ఇలా మీ నమోదు పూర్తవుతుంది. నమోదు పూర్తయిన తర్వాత ప్రభుత్వం మీ మొబైల్ లేదా మెయిల్ చిరునామాకు సమాచారం పంపిస్తుంది. తరువాత సచివాలయం సిబ్బంది మీతో సంప్రదించి మీకు తగిన పనుల వివరాలు తెలియజేస్తారు. అందుకే సరైన వివరాలు ఇవ్వడం చాలా ముఖ్యం. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ 5, 2025. ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి.
ప్రయోజనాలు: ఇంటి నుంచే పని చేసే అవకాశం. 10వ తరగతి పైగా విద్యార్హత ఉన్న వారందరికీ అవకాశం. సులభమైన ఆన్లైన్ నమోదు. ప్రభుత్వ ఆధ్వర్యంలో శిక్షణ మరియు ఉపాధి మార్గదర్శనం. ఇలాంటి ప్రకటనలు కొన్నిసార్లు నకిలీ వెబ్సైట్లలో కూడా ఉంటాయి. అందుకే మీరు తప్పక అధికారిక ప్రభుత్వ వెబ్సైట్లోనే తనిఖీ చేయాలి. మోసపోవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇదే మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఇంటి నుంచే చేసే ఉద్యోగాల గురించి పూర్తి వివరాలు. మరొకసారి గుర్తుంచుకోండి, దరఖాస్తు చివరి తేదీ నవంబర్ 5, 2025. ఆ తేదీకి ముందే తప్పక నమోదు పూర్తి చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.